హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఇదేం పచ్చడి అని చూస్తున్నారా? వంకాయ పచ్చడి అండి. వంకాయతో మనము నిలవ ఉండేటట్టుగా పచ్చడి కలుపుతామండి. ఈ పచ్చడి ఎన్ని రోజులైనా పాడవకుండా నిలవ ఉంటుంది. అయితే ఏ విధంగా మనము నిలవ ఉండేటట్టు వంకాయ పచ్చడి చేయాలనేది ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. వంకాయ పచ్చడి కోసం మనకి కావలసిన పదార్థాలు: 1 కిలో వంకాయలు అయితే తీసుకున్నానండి నేను. ఇవి ఇలా నీట్గా ఉండేటట్టు, అంటే ఫ్రెష్గా తెచ్చిన రోజే మనము కట్ చేసి పచ్చడిలో కలిపేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రెష్గా ఉన్నాయి, మనము కొన్న రోజే బజార్లో ఉండే తెచ్చిన రోజే పట్టేసుకోవాలి. అయితే ఇవి నేను కడిగి తుడిసి ఆరబెట్టానండి. తడేమీ లేకుండా చూసుకోవాలి మనం. శుభ్రంగా ఒక పొడి క్లాత్ తీసుకుని వీటిని తుడాలన్నమాట నీట్గా. తడేమీ లేకుండా కడిగి పెట్టేసుకుని తుడిసి ఆరబెట్టుకోవాలి. నేను ఆ విధంగా తుడిసి ఆరబెట్టాను. వీటిని కట్ చేద్దాం. ఇప్పుడు ముక్కలు కట్ చేద్దాము. మామూలుగా మనం కర్రీలో కట్ చేసుకున్నట్టుగానే. అయితే మధ్యలో పురుగులు ఉంటాయేమో చూసుకోవాలి కదా. ఈ సైజు కట్ చేసుకుంటే సరిపోతుందండి. మధ్యలో పురుగులు ఉంటాయేమో చూసుకోవాలి. ఈ సైజు కట్ చేసి ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఏం కలపాలో చూద్దాం. కట్ చేస్తాను. నేను తీసుకున్న వంకాయలన్నీ ఈ విధంగా ముక్కలు కట్ చేస్తానండి. ఏవి పురుగు పట్టలేదు, అన్నీ బాగానే ఉన్నాయి. ఈ సైజు మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముచ్చుకలు సెపరేట్ చేసేయాలి, ముచ్చుకలు వేయకూడదు. అయితే దీంట్లోకి మనకి ఉప్పు చింతపండు కావాలండి ప్రజెంట్ అయితేని. ఇవి ఉప్పు చింతపండు వేసి కలిపి ఊరబెట్టి 3 రోజుల తర్వాత మనము కారము, ఆవుపిండి, జీలకర్ర ఇవన్నీ కలిపి తాలింపు చేస్తామన్నమాట. నేను చింతపండు ఈ విధంగా ఇదిగో ఈ కాడలు తీసేయాలన్నమాట. కాడలు తీసేసి వీటిని ఇలాగా చిన్న ముక్కల్లాగా చేసుకుని ఉంచుకున్నాను. గింజలో లేవు, కాడలో లేవు. గింజలో కాడలో లేకుండా ఇలాగా చిన్న చిన్న ముక్కల్లాగా చేసి ఉంచుకోవాలన్నమాట మనం. ఇది ఒక గ్రాముల్లో చెప్పాలంటే ఒక 50 గ్రాములు ఉంటుంది. ఈ చిన్న కప్పుడు తీసుకున్నాను నేను. అలాగే సాల్ట్ దీనికి సరిపడా. అయితే వీటన్నిటిని మనము ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకోవాలండి. ప్లాస్టిక్ది ఒకటి తీసుకుని దాంట్లో అడుగును ఉప్పు వేసేసి కొంచెం ఇలాగా ఇవి చింతపండు ముక్కలు వేసి తర్వాత ఈ ముక్కలు వేసేయండి. తర్వాత మరలా ఉప్పు వేయండి. తర్వాత మరలా ఇలా చింతపండు వేయాలి. తర్వాత వంకాయ ముక్కలు అలా లేయర్ లేయర్ లాగా వేస్తే ఈ వంకాయ ఉప్పు చింతపండుకి కలర్ భలే బాగుంటుందండి. మంచి కలర్ వస్తుంది. 3 రోజుల తర్వాత ఆ కలర్ చూద్దాం మనము. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలా వేసేద్దాము. ఇది మామిడికాయ ముక్కలు ఊరబెడతాం కదా ఆవకాయకి ఎండబెట్టడానికి, అలాగా అందులో అయితే ఓన్లీ ఉప్పు వేస్తాము. ఇందులో చింతపండు కూడా వేయాలన్నమాట. మీరు వంకాయలు కోసేటప్పుడు చూసుకొని కోసుకోవాలి, పురుగులు ఉంటాయి. నాకైతే మంచిగానే ఉన్నాయి, ఏది పురుగు పట్టలేదు, బాగానే ఉన్నాయి.
ఇవి ఇలా వేసేసిన తర్వాత మనం ఒకసారి కలుపుదాము. అయితే 3 రోజుల వరకు ఇలా ఉంచాలి. ఈరోజు వేసాను కాబట్టి రేపు తీయని, ఎల్లుండి తీసి వీటిని ఒకసారి కలిపి మనం కావలసినంత కారము, ఆవాలు, అలాగే జీలకర్ర వేయించి కొంచెం మెంతులు పొడి చేసి ఆ పొడులన్నీ ఇందులో కలిపేసిన తర్వాత మనం తాలింపు చేస్తాం అన్నమాట. మిగిలిన ఉప్పు అంతా పైన వేద్దాము. ఒకసారి ఇలా కలుపుదాం. ఇలా కలిపేసిన తర్వాత ఒకసారి ఉప్పు మరలా పైన వేసేద్దాం మిగిలింది. ఇది ఇంకా తడి ఏమీ తగలకూడదండి. మనం తడి లేకుండా ఈ వంకాయలన్నీ తుడిచి మరీ ఆరబెట్టుకున్నాం కదా, తడి తగలకూడదు. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి 3 డేస్ ఇలా ఉంచేసి తర్వాత కావాల్సినవన్నీ కొలతలతో సహా చూద్దాం ఏమేమి కలపాలో. కలిపిన తర్వాత తాలింపు చేద్దాం. వంకాయ పచ్చడి కోసం మనము ఈ వంకాయ ముక్కల్లో చింతపండు, సాల్ట్ వేసి ఊరబెట్టి ఉంచాం కదండి. 3 రోజులు అయ్యింది. ఇది మూడో రోజు అనమాట. చూసారా, అప్పుడు డబ్బా నిండా అయిపోయాయి ముక్కలు. అయితే ఇప్పుడు అవి ఉప్పు పీల్చుకుని ఆ చింతపండులో కిందకి వెళ్ళిపోయాయి అనమాట. అంటే మగ్గిపోయాయి ఆ సాల్ట్లోను. కలర్ కూడా ఈ విధంగా చేంజ్ అయ్యింది వంకాయలు. చూసారా కలర్ ఎలా మారిందో, మంచి కలర్ వచ్చింది. అసలు కలర్ వంకాయ కలర్ మారిపోయి కలర్లోకి వస్తాయి అన్నమాట ఈ చింతపండు ఉప్పు వేయడం వల్ల పులుపుకి. అయితే ఈ పచ్చడిలోకి మనము ఇదిగో కేజీ వంకాయలు నేను తీసుకుని కట్ చేసి పెట్టాను కదండి. ఈ వంకాయల్లోకి కేజీకి ఈ కప్పుడు నేను కారం తీసుకున్నాను. ఇది పచ్చి కారం, ఆడించిన కారం. మీరు కొన్న కారమైనా ఇది ఇలాగా ఒక కప్పుడు తీసుకోవాలి. దీంట్లోకి మనము 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు చొప్పున ఇవి తీసుకోవాలండి. అయితే ఇవి 3 వేయించాలన్నమాట. 3 వేయించి పొడి చేయాలి. ఇది 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు జీలకర్ర. ఇవన్నీ 3 కూడా దోరగా మనం లైట్గా డ్రై రోస్ట్ చేసి వేయించి పొడి చేసి ఇవి పోయి చేసిన పౌడరు, ఈ కారము పచ్చడిలో కలపాలన్నమాట. కలిపిన తర్వాత అప్పుడు మనం తాలింపు చేద్దాము. పచ్చడికి నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ బాగుంటుందండి. అయితే ఇప్పుడు మనం ఇవి వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. మనం ఆయిల్ ఏమి వేయద్దు, డ్రై రోస్టే. ముందుగా మెంతులు వేసాను. 3 ఒకసారి వేపేద్దామండి, ఎందుకంటే కొద్ది కొద్దిగా తీసుకున్నాం కదా, క్వాంటిటీ తక్కువ ఎక్కువ మోతాదులో లేదు కాబట్టి. ఇవి కొంచెం వేగాక మెంతులు జస్ట్ వేడెక్కయి జీలకర్ర వేస్తాను.
అలాగే అవి కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు కూడా వేసేసాను. అంటే ఇవి కొంచెం కొంచెమే కదా, ఒక్కొక్కటిగా వేయించాలంటే టైం పడుతుంది. మరలా ఒక్కొక్కటిగా మనం మిక్సీ పట్టాలంటే మిక్సీ తిరగదు, క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి. ఇలాగ మూడు ఒకసారిగా మనం ఫ్రై చేసేసి కొంచెం దోరగా వేయించేసి అవి చల్లారనిచ్చి మిక్సీలో పొడి చేసేద్దాం. ఆ పొడి కారము ఈ పొడి కలిపి పచ్చడిలో కలుపుదాం. కలిపిన తర్వాత మనం తాలింపు చేయాలన్నమాట. ఇదిగోండి చిటపట్లు ఆడిపోతున్నాయి ఆవాలు ఇవిని. ఈ టైంలో ఆపేయచ్చు అనమాట. మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇవి దోరగా వేగడం వల్ల మెంతులు మంచి స్మెల్ వస్తుంది. ఆపేయడమే, స్టవ్ ఆపేస్తున్నా. మనం వేయించి పెట్టుకున్నవి మిక్సీలో పొడి చేశాను, చల్లారిపోయి అనమాట పొడి చేశాను. ఈ పొడిని కారం ఇప్పుడు పచ్చడిలో కలుపుదాం. కారం మొత్తం వేస్తాను, అలాగే ఈ పొడి కూడా. ఇప్పుడు ఇదంతా దీంట్లో మిక్స్ చేద్దాం. మొత్తం కలిపేయాలన్నమాట పచ్చడిలో. ఈ విధంగా మొత్తము ఆ కారము, మనం వేయించి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాల పొడి ఇందులో కలిపేయాలి. అస్సలు వాటర్ తగలకూడదండి. ఇందులో వాటర్ ఊరింది కదా, మనము ఉప్పు చింతపండు వేయడం వల్ల వంకాయలో ఉన్న నీరంతా బయటకు ఊరింది, తడి తడిగా ఉంది. ఆ తడితోనే మనం ఈ విధంగా కలిపేయాలి కారము ఈ పొడిని. ఇప్పుడు మనం తాలింపు చేద్దాము. తాలింపుకి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ పెట్టేసుకుని తాలింపు చేసేద్దాం. మనం కలిపి పెట్టుకున్న ఈ వంకాయ పచ్చడికి ఈ కారము ఇవన్నీ కలిపాం కదండి, ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి. ఈ పచ్చడికి ఇవి కావలసిన తాలింపు దినుసులు అన్నమాట. ఒక కప్పుడైతే వెల్లుల్లి నేను పూర్తిగా తొక్కలు ఒలిసేసాను, దంచలేదు, చితగ్గొట్టలేదు, ఒలిసి ఉంచాను. ఇవైతే ఎండుమిర్చి, ఇవి కొద్ది కొద్దిగా వెయ్యాలండి. మనం పొడి పౌడర్ చేసి వేసాము, కానీ తాలింపులో ఇవి కూడా వేస్తే బాగుంటాయి అన్నమాట. ఆవాలు, మెంతులు, జీలకర్ర, కరివేపాకు ఇవి మనకి తాలింపుకి కావలసినవి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. అది తడి లేకుండా హీట్ అవ్వాలి, ఏమాత్రము తడి తగలకూడదు, ఒక చుక్క కూడా వాటర్ తగలకూడదు పచ్చడిలోకి. అయితే దీంట్లోకి గ్రౌండ్ నట్ ఆయిల్, వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ బాగుంటుందండి పచ్చడిలోకి. సన్ఫ్లవర్ ఆయిల్ వేయకూడదు. అయితే అది హీట్ అయ్యింది. మనం తీసుకున్న ఈ పచ్చడికి దగ్గరగా ఒక అర కేజీ పట్టేస్తుందండి ఆయిల్.
పచ్చడిలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే అది పాడవకుండా నిల్వ ఉంటుంది, బాగుంటుంది. నేను దగ్గరగా ఒక అర కేజీ వేసేసాను. అది హీట్ అవ్వనిద్దాం. ఆయిల్ వేడెక్కాలి. వేడెక్కిన తర్వాతే మిగిలిన మన తాలింపు దినుసులన్నీ వేద్దాం. ఆయిల్ వేడెక్కిందేమో చూద్దామండి. బాగా హీట్ ఎక్కాలి, ఇంకొంచెం హీట్ ఎక్కాలి. అది కొంచెం తిరగబడాలన్నమాట. ఆయిల్ కొంచెం బాగా మరిగితే తాలింపులు బాగా వేగుతాయి. వేడయ్యిందండి, ఆయిల్ వేడయ్యింది. వేద్దాం. ఇప్పుడు ముందుగా మనం వెల్లుల్లి వేసేద్దాం. వెల్లుల్లి తొక్కలు వలిసి ఉంచాను రెడీగా. పేలుతాయేమో కొంచెం చూసుకోండి, దూరంగా ఉండండి. కొంచెం మంట తగ్గించేయండి. వెల్లుల్లి వేగుతున్నాయి చూడండి. ఇదిగో మంట తగ్గించేయాలన్నమాట. ఈ టైంలో ఇవన్నీ ఒకేసారి వేసేద్దాం. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మెంతులు, కరివేపాకు. కొంచెం దూరంగా ఉండండి. అది కరివేపాకు మనము ముందే కడిగి ఆరబెట్టుకోవాలండి. తడిది అస్సలు వేయకూడదు. కడిగి ముందే ఆరబెట్టుకోవాలి, అందులో తడి ఏమీ లేకుండా. పూర్తిగా ఆరిపోయిన తర్వాతే మనం ఇలాగ ఆయిల్లోకి వేయాలి. చూసారా, వేగిపోయాయి వెల్లుల్లి వేగాయి చూసారా, కలర్ మారాయి. సిమ్లోనే ఉంచండి, మాడిపోతుంది. ఎందుకంటే ముందే మనము ఆయిల్ వేడెక్కనిచ్చాం కదా. ఇప్పుడు పచ్చడి ఇందులోకి వేసేయాలన్నమాట. మనం కలిపి ఉంచుకున్న ఈ పచ్చడి ఒకసారి ఇలాగా కలపండి. ఇదంతా గరిటతో కలిపిన తర్వాత దీంట్లోకి వేసేయాలి. ఎందుకంటే పచ్చి వంకాయలే కదా మనం పచ్చడి పెడుతున్నాం కాబట్టి ఇది నిల్వ ఉండాలంటే ఇందులో ఈ మాయిశ్చర్ అంటే తడి, ఈ తడి అంతా పోయే వరకు ఒక్క 2 నిమిషాలే, ఎక్కువసేపు వద్దు, కూర ఉడికినట్టు కాదు. మొత్తం ఈ పచ్చడి అంతా ఊర్చేసి ఇలా వేసిన తర్వాత కలపాలండి. కలిపి 2 నిమిషాలు ఆ వేడి మీద మగ్గనిద్దాం, ఎక్కువసేపు కాదు. దాంట్లో తడి ఏదన్నా ఉంటే పోతుంది అనమాట. కొంచెం నెమ్మదిగా కలపాలి, ఆయిల్ తుల్లిపోయే ప్రమాదం ఉంటుంది, చూసుకోండి జాగ్రత్త. కొంచెం 2 నిమిషాలు అలాగా ఆయిల్లో మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత ఇది చల్లారనిచ్చి అప్పుడు మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే నిల్వ ఉంటుంది, ఎన్ని రోజులైనా పాడవదు ఇంకా. కానీ తడి తగలకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. తడి స్పూన్ పెట్టకూడదు, తడి తగలకూడదు. ఇది 2 నిమిషాలు ఇలాగ ఆయిల్లో మగ్గనిచ్చి తర్వాత మనం స్టవ్ ఆపేయాలి. చల్లారిన తర్వాతే మనము డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. గాజు సీసాలో కానీ, జాడీ కానీ, ప్లాస్టిక్ డబ్బాలో కానీ మంచి కంటైనర్ చూసుకుని దాంట్లో మనం స్టోర్ చేసుకుంటే ఇది నిల్వ ఉంటుంది. వాడుకోవడానికి కొద్దిగా బయట ఉంచుకుని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా అస్సలు పాడవదు. కొంచెం ఇలాగా మగ్గనిద్దామండి.
మీరు స్పూన్తో కొద్దిగా తిని చూడండి టేస్టు. సాల్ట్ సరిపోలేదంటే ఈ టైంలో మీరు వేస్తే ఈ వేడి మీద చక్కగా కరిగిపోతుంది. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. చూడండి, ఇదిగో 5 నిమిషాలు, 2 కాదు 5 నిమిషాలు నేను ఇలాగా ఆయిల్లో మగ్గనిచ్చాను అనమాట స్టవ్ మీద. ఇంక ఈ టైంలో మనము స్టవ్ ఆపేయచ్చు. ఈ పచ్చిదనము తడి ఏదన్నా ఉంటే పోతుందన్నమాట ఈ వేడి మీద. ఇంక ఈ టైంలో మనం స్టవ్ ఆపేసి చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత డబ్బాలు వేసుకోవచ్చు. ఫైనల్లీ ఎంతో రుచికరమైన మన వంకాయ నిలవ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. కలర్ చూసారా ఎంత బాగుందో, కలర్ చూస్తుంటేనే మనకి తినేయాలని నోరూరిపోతుంది. ఇంకా వేడివేడి అన్నంలో కలుపుకుని ఒక ముద్ద పెట్టుకుంటే ఉంటుంది చూడండి, అద్భుతం అనమాట. ఇంకా ఆ రుచిని మర్చిపోలేము, అంత టేస్టీగా ఉంటుంది. నేను కేజీ వంకాయలు పట్టాను కదండి, మరి మీరు ఫస్ట్ టైం పట్టేవాళ్ళు ఒక పావు కేజీ పట్టండి. అప్పుడు ఈ విధంగా పచ్చడి కలుపుకొని మీరు తిని చూసి అప్పుడు చెప్పండి టేస్ట్ ఎంత అదిరిపోతుందో. ఓకే అండి, thank you for watching.